జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ నూట ఇరవైవ భాగము. దశరథుడు వెళ్ళిపోగానే ఇంద్రుడు రాముని చూసి ఇలా అన్నాడు. రామా, నీవు రావణ కుంభకర్ణులను ఇంద్రజిత్తును సంహారము చేసి దేవతలకు ఎంతో మేలు చేశావు. ఈ సంతోష సమయంలో ఏదైనా వరం కోరుకో, ఇస్తాను అని అన్నాడు. అప్పుడు రాముడు ఇంద్రునితో ఇలా అన్నాడు. మహేంద్ర, నీకు నాయందు ప్రేమాభిమానము ఉంటే ఈ యుద్ధములో నా కొరకు తమ ప్రాణములను పణంగా పెట్టిన వానరులందరినీ తిరిగి జీవించేటట్టు చెయ్యి. ఈ యుద్ధములో చనిపోయిన వానరులందరినీ పునర్జీవితులను చెయ్యి. ఇదే నా కోరిక. ఎందుకంటే వీరందరూ భూమి నాలుగు చెరగుల నుండి తమ భార్యా బిడ్డలను వదిలి కేవలం నా కోసం ఇక్కడకు వచ్చారు. నా కోసం తమ ప్రాణాలను అర్పించారు. ఈ వానరులందరూ ప్రాణభయం లేనివారు. యుద్ధమంటే ఉత్సాహంగా ముందుకు దూకేవారు. వారందరూ రాక్షసులతో యుద్ధం చేస్తూ మరణించారు. వారిలో వానరులే కాదు, భల్లూకములు, గోలాంగూలములు ఇలా ఎన్నో ఇతర జాతుల వానరులు కూడా ఉన్నాయి. వారందరూ సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. మీ అనుగ్రహంతో వారందరూ పునర్జీవితులు కావాలి అని ప్రార్థించాడు రాముడు. ఆ మాటలు విన్న ఇంద్రుడు చాలా సంతోషించాడు. రామా, నీవు కోరిన వరము చాలా గొప్పది. నీవు కోరిన వరమును ప్రసాదించాను. ఈ యుద్ధములో చనిపోయిన వారందరూ పునర్జీవితులు అవుతారు. అంతేకాదు, గాయపడ్డవారు కూడా సంపూర్ణ ఆరోగ్యవంతులవుతారు. వారందరూ తమ తమ బంధుమిత్రులను సంతోషంగా కలుసుకుంటారు. ఈ ప్రాంతమంతా సస్యశ్యామలము అవుతుంది అని వరం ప్రసాదించాడు. తక్షణమే అప్పటిదాకా చచ్చిపడి ఉన్నవారు, గాయాలతో బాధపడుతున్నవారు సంపూర్ణ ఆరోగ్యంతో లేచి కూర్చున్నారు. ఈ హఠాత్ పరిణామానికి వారు ఆశ్చర్యపోయారు. ఒకరిని ఒకరు అభినందించుకుంటున్నారు. ఆ సమయంలో ఇంద్రునితో పాటు వచ్చిన దేవతలందరూ రామునితో ఇలా అన్నారు. ఓ రామా, నీవు వచ్చిన పని పూర్తి అయినది. ఇక్కడి నుండి అయోధ్యకు వెళ్ళు. వానరులను వారి వారి స్వస్థలములకు పంపివేయి. నీ భార్య సీతను ఓదార్చు. నీకోసం నిత్యము పూజలు వ్రతములు చేస్తున్న భరతుడిని, నీ తమ్ముడు శత్రుఘ్నుడిని, నీ తల్లులను సంతోషపెట్టు.
అయోధ్య పౌరులకు ఆనందము కలిగించు అని అన్నారు. తరువాత దేవేంద్రుడు దేవతలతో కలిసి స్వర్గలోకమునకు వెళ్ళిపోయాడు. రాముడు వానరులందరినీ విశ్రాంతి తీసుకోమని అనుమతి ఇచ్చాడు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ నూట ఇరవైవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.